హలో, నేను శేషరావు. బంగారం మిడిసి పడుతోంది. బులియన్ మార్కెట్లో ఒక ర్యాలీ కొనసాగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు మూడు. అమెరికా కార్మిక శాఖ విడుదల చేసినటువంటి నిరుద్యోగ రేటు ఒకటి. రెండు, American Federal Bank వడ్డీ రేట్లను తగ్గిస్తుంది అనేటువంటిది మరొక అంశం. మూడు, అంతర్జాతీయంగా డాలర్ రేటు తగ్గిపోవటం, అంతర్జాతీయ విపణిలో డాలర్ రేటు తగ్గిపోవటం. రూపాయితో పోల్చుకుంటే కాదు సుమా, అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ యొక్క ప్రాధాన్యత పడిపోతుంది. యాజ్ ఆఫ్ now 12% dollar value అంతర్జాతీయ వాణిజ్యంలో పడిపోయింది అని చెప్పి చెప్తున్నారు. ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలు బంగారం రేటు పెరగడానికి కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీటిని ఎంతవరకు ప్రభావితంగా తీసుకొని ఇంకా ఎంత పెరిగే అవకాశం ఉంది బంగారం అనేది దాన్ని మాత్రం ఎవరు ఇతిమిద్దంగా అంచనా వేయలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి అనిశ్చితి పరిస్థితి. దీనికి తోడు అసలు ఎందుకు అమెరికా డాలర్ని అంతర్జాతీయ విపణిలో దూరంగా పెడుతున్నారు, అలాగే ట్రెజరీ బాండ్స్, అమెరికా ఫెడ్ వద్ద ఉన్నటువంటి ట్రెజరీ బాండ్స్ని ఎందుకు ఉపసంహరించుకుంటున్నాయి ప్రపంచంలో ఉన్నటువంటి ఆయా దేశాలు అని చెప్పి మనం విశ్లేషణ చేస్తున్న ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మన దగ్గర ఏదైనా డబ్బున్నా, లేదంటే గోల్డ్ ఉన్నా, లేదంటే విలువైనటువంటి వస్తువులు ఉన్నా, సపోజ్ మనం మన ఇంట్లో భద్రపరచుకోలేనటువంటి పరిస్థితిలో నమ్మకమైనటువంటి చోట సెక్యూరిటీగా ఉంటుంది అని ఒక భావనతోటి ఎక్కడైనా మనం పెడుతూ ఉంటాం. సపోజ్ బ్యాంకులో లాకర్లోనే పెడతాం అనుకుందాం. లాకర్లో పెట్టినప్పుడు ఆ బ్యాంకే ఆ లాకర్లని ఓపెన్ చేసి తీసుకోవటము, లేదంటే ఆ బ్యాంకు మళ్ళా తిరిగి మనం తీసుకోవడానికి వెసులుబాటు ఇవ్వకపోవటము కల్పిస్తే ఆ బ్యాంక్ మీద మనకు నమ్మకం ఉంటుందా? ఉండదు కదా, పోతుంది కదా. అలాగే అమెరికా ఫెడ్ అంటే అమెరికాకి రిజర్వ్ బ్యాంక్ లాంటిది, భారతదేశానికి రిజర్వ్ బ్యాంక్ ఎలాంటిదో అమెరికా ఫెడ్ అనేది అమెరికాకి రిజర్వ్ బ్యాంక్ లాంటిది. దాంట్లో ట్రెజరీ బాండ్స్ని కొనుగోలు చేసాయి ప్రపంచవ్యాప్తంగా ఉండే అన్ని దేశాలు డాలర్స్లో. అంటే ఆ డాలర్ ట్రెజరీ బాండ్స్ని కొనుగోలు చేస్తే డాలర్స్ని కొనుగోలు చేసి సేవ్ చేసి పెట్టుకుంటాయి అనమాట. ఈ విధంగా $300 బిలియన్ కొనుగోలు చేసింది రష్యా. అది ఫెడ్ వద్ద ఉంచింది, దాచుకుంది దేశం యొక్క భద్రత కోసం. ఇప్పుడు అనేక ఆంక్షలు పెడుతూ, ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది కాబట్టి అనేక ఆంక్షలు పెడుతూ ఆ $300 బిలియన్ సీజ్ చేసేసింది అమెరికా. ఇది గమనించినటువంటి ప్రపంచ దేశాలు ఎప్పటికైనా అమెరికాతోటి ప్రమాదమే, అమెరికా ట్రెజరీలో ఫెడ్కు ఉన్నటువంటి ట్రెజరీస్లో కనుక మన ట్రెజరీ బాండ్స్ కనుక్కుంటే, మన బాండ్స్ కనుక్కుంటే ఎప్పటికైనా ప్రమాదమే అనేటువంటి ఉద్దేశంతో క్రమంగా మిగతా దేశాలు కూడా విత్డ్రా చేసుకుంటున్నాయి అమెరికా ఫెడ్ నుంచి ట్రెజరీలో ఉన్నటువంటి డాలర్స్ని. అంటే విత్డ్రా చేసుకొని ఆ అమౌంట్ని, ఆ ట్రెజరీ బాండ్స్ని అమ్మేసి ఆ అమౌంట్ని ఎక్కడ పెడుతున్నాయి ఇప్పుడు? సేఫెస్ట్ ప్లేస్ ఏంటి? బంగారం. బంగారం కొనుగోలు చేసి పెట్టుకుంటున్నాయి. ఏ దేశానికి ఆ దేశం బంగారం కొనుగోలు చేసుకుని పెట్టుకుంటున్నాయి. సో దీనికి కారణం ఏంటి? రష్యాకి సంబంధించినటువంటి $300 బిలియన్ ట్రెజరీ బాండ్స్ని సీజ్ చేయటం అమెరికా, దాంతో అపనమ్మకం కలిగింది అమెరికా మీద. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఈ విషయం కారణంగానే ప్రపంచంలో బంగారం రేటు పెరుగుతుంది. ఇది ఎంత దూరం వెళ్తుందో కూడా అంచనా వేయలేకపోతున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి గారు చాలా తెలివిగా, అందుకే బహుశా అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నరేంద్ర మోడీ గారి గురించి ట్రంప్ వ్యాఖ్యానించారు, ఆయన మంచి బేరగాడు, తెలివిగలవాడని. నరేంద్ర మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు, ప్రత్యేకించి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగిన తర్వాత, జరుగుతున్న తర్వాత, మొదలైన తర్వాత ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించారు. గమనించి విదేశాల్లో ఉండేటువంటి మన బంగారాన్ని తీసుకొచ్చారు. లండన్లో మన బంగారం ఉంది, దాన్ని కొన్ని టన్నుల బంగారం, ఆ టన్నుల బంగారాన్ని తీసుకొచ్చారు, మన దేశానికి తీసుకొచ్చారు, ట్రెజరీలో పెట్టారు. ఇప్పుడు మన ఆర్బీఐ దగ్గర ఉంది. అలాగే అమెరికా ఫెడ్ వద్ద ట్రెజరీ బాండ్స్ రూపంలో 20 లక్షల కోట్ల రూపాయలు, మన రూపీస్లో 20 లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి అమెరికా వద్ద. మన ట్రెజరీ ఫెడ్ వద్ద ఉండేటువంటి ట్రెజరీలో అంటే డాలర్స్, వాటిని కూడా తగ్గించేశారు. గత 2 సంవత్సరాల నుంచి అమెరికా ఫెడ్ నుంచి ఆ ట్రెజరీ బాండ్స్ను అమ్మేసి ఈ డాలర్స్ను ఉపసంహరించుకొని గోల్డ్ మీద పెట్టేశారు నరేంద్ర మోడీ గారు. అందుకే భారతదేశం ఇప్పుడు లాస్ట్ 1 ఇయర్ నుంచి టన్నుల కొద్ది బంగారాన్ని కొంది భారతదేశం. చైనా కూడా అదే పని చేసింది. మిగతా దేశాలు కూడా, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఇవన్నీ కూడా అదే పని చేస్తున్నాయి. ఎందుకు కారణం? అమెరికా మీద నమ్మకం పోయింది. ఒకవైపు ఏమో అంతర్జాతీయ విపణిలో డాలర్ యొక్క మారకం అనేది బెంచ్ మార్క్ నుంచి వెళ్ళిపోతుంది, బ్రిక్స్ దానికి గండి కొడుతూ ఉంది. మరోవైపు ఏమో అమెరికా ఫెడ్ లేదా అమెరికా ప్రభుత్వం మీద, అమెరికా ట్రెజరీ బాండ్స్ మీద నమ్మకం లేక వాటిని విత్డ్రా చేసుకొని ఆ అమౌంట్ని బంగారం కొనుగోలు మీద పెడుతున్నాయి ఆయా దేశాలు. ఈ కారణంగా బంగారం రేటు అసలు ఎంత పెరుగుతుందో కూడా అంచనా వేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. అంతర్జాతీయ విపణిలో ఔన్స్ బంగారం దాదాపు $4,000 టచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది కనుక జరిగితే ఇప్పుడు మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇది $5,000 కూడా వెళ్ళే అవకాశం ఉంది ఔన్స్ అని చెప్పి అంటున్నారు. $5,000 వెళ్తే కనుక ఇంకా అది ఎంతకు వెళ్తుందో, కొన్ని సంస్థలు అయితే $6,000 కూడా వెళ్తుందని చెప్తున్నారు. సో అంటే మనం ఊహించినటువంటి విధంగా బంగారం రేటు పెరిగిపోతుంది. దానికి కారణం ఏంటంటే సామాన్యులు కొనుగోలు చేయటం కాదు, సామాన్యుల నుంచి వచ్చినటువంటి డిమాండ్ కాదు, అంతర్జాతీయంగా ఏర్పడినటువంటి యుద్ధ సమయం, అలాగే అంతర్జాతీయంగా ఏర్పడినటువంటి రాజకీయపరమైనటువంటి అనిశ్చితి, అంతర్జాతీయంగా ఆయా దేశాల్లో నెలకొన్నటువంటి పరిస్థితుల కారణంగా ఒక రకమైనటువంటి మాంద్యంలోకి వెళ్ళిపోతుంది ప్రపంచం. ఈ మాంద్యం క్రమంలో అత్యంత భద్రతతో కూడినటువంటి పెట్టుబడి ఏదైనా ఉందంటే బంగారం. అందుకే ఆయా దేశాలు బంగారం మీద పెట్టుబడులు పెడుతున్నాయి. డాలర్స్ నుంచి ఉపసంహరించుకొని డాలర్ని మానుకొని రెండే రెండు అంతర్జాతీయంగా అంటే ప్రపంచవ్యాప్తంగా డాలర్ కొనుగోలు చేయటం నిల్వ చేసుకోవటం, లేదంటే బంగారం కొనుగోలు చేసి నిల్వ చేసుకోవటం, ఈ రెండే పెట్టుబడికి భద్రమైనవి. సో డాలర్ యొక్క ఎపిసోడ్ అయిపోయింది. డాలర్ ఇప్పుడు అపనమ్మకం ఏర్పడింది డాలర్ మీద. సో ఇప్పుడు బంగారం మీద అందరు డిపెండ్ అయ్యారు. ఆ కారణం చేతనే ఇప్పుడు బంగారం రేటు విపరీతంగా పెరుగుతుంది. దీనికి తగ్గట్టు ఫెడ్ ఇంకా రేట్స్ తగ్గిస్తుంది. ఇది ఇంట్రెస్ట్ రేట్లు. ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించినప్పుడు మనం డిపాజిట్లు బ్యాంకుల నుంచి విత్డ్రా చేసేసుకుంటాం. అలాగే ఫెడ్ నుంచి విత్డ్రా చేసుకుంటున్నారు డాలర్స్ని. డాలర్స్ని తీసేసుకొని ఆ డిపాజిట్లను తీసేసుకొని ఎక్కడ పెడతారు? మళ్ళా బంగారం మీద పెడతారు. సో ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుంది అని చెప్పి అనుమానం వస్తేనే చాలామంది విత్డ్రా చేసుకుంటున్నారు. ఇక తగ్గిస్తే ఎంతమంది విత్డ్రా చేసుకుంటారో ఆలోచించండి. ఇదొకటి. ఇంకో కారణం, అమెరికాలో నిరుద్యోగత పెరిగిపోయింది. అక్కడ ఉన్నటువంటి అమెరికా కార్మిక శాఖ అనౌన్స్ చేసిన దాని ప్రకారం నిరుద్యోగిత మే, జూన్, జూలై ఈ 2 నెలలకి విడుదల చేశారు. నిరుద్యోగత పెరుగుతూ ఉంది. పెరుగుతున్నటువంటి క్రమంలో అక్కడ ఆర్థిక మాంద్యం కనిపిస్తుంది, ద్రవ్యోల్బణం కనిపిస్తుంది. దీంతో బంగారం అసలు 2 లక్షలు దాటిపోయినా ఆశ్చర్యపోవసరం లేదనే ఒక అంచనాకి కొన్ని సమస్యలు వస్తున్నాయి. దీనికి సంబంధించి నేను ఒక రిపోర్ట్ కూడా చూపిస్తాను. బంగారం బగ్గు సరికొత్త ఆల్ టైమ్ రికార్డ్ స్థాయిలో ఢిల్లీలో 10 గ్రాములు 1,12,000 రూపాయలు. ఇది నిన్నటి ధర. ఇవాళ మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం 20 రూపాయలు పెరిగింది. 22 క్యారెట్ల బంగారం 18 రూపాయలు పెరిగింది. 8 క్యారెట్ల 18 క్యారెట్ల బంగారం మళ్ళా ఒక 18 రూపాయలు పెరిగింది. సో ఇవాళ కూడా స్వల్పంగా పెరిగింది బంగారం రేటు. ఒకే రోజు నిన్న 5,000 రూపాయలు పెరిగింది, 5,080 రూపాయలు. ఏడాదిలో 33,800 రూపాయలు పెరిగింది. అంటే ఎంత శాతం పెరిగింది? 43% పెరిగింది. 43% అంటే రూపాయికి అర్ధ రూపాయి లాభం వస్తుంది బంగారం కొంటే. గత ఏడాది నుంచి ఏడాది కాలం క్రితం కొన్నటువంటి వాళ్ళకి ఆల్మోస్ట్ రూపాయికి రూపాయిన్నర లాభం, అలా రూపాయికి అర్ధ రూపాయి లాభం అంటే సగం రెట్టింపు. దేంట్లో కూడా ఇంత లాభం రాదు, దేంట్లో పెట్టుబడి పెట్టినా ఇంత లాభం రాదు. మ్యాక్సిమం 15% వస్తుంది, అంతకన్నా రాదు, లేదంటే 25% వస్తుంది. కానీ బంగారంలో ఇవాళ 43%, ఇది 50% చేరినా ఆశ్చర్యపోతుంది.
ఇది యాక్చువల్ రిపోర్టు. ఈ రిపోర్ట్లో ఏడాది చివరి నాటికి, ఇది ఇంపార్టెంట్, $4,000 అంతర్జాతీయ అవున్సు ఇది $4,000 వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి ఎవరు చెప్తున్నారు? ఇది ఆల్ ఇండియా సర్ఫా అసోసియేషన్. ఇది బులియన్ మార్కెట్ మీద బాగా స్టడీ చేసేటువంటి సంస్థ ఆల్ ఇండియా సర్ఫా అసోసియేషన్ అనేది. ఇది ఏం చెప్తుందంటే $4,000 అంతర్జాతీయ మార్కెట్లో అవున్స్ బంగారం పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తుంది. అదే జరిగితే కనుక 1,50,000 దాటిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు సిల్వర్ మీద ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నారు. ఈ సిల్వర్ కూడా అంతర్జాతీయ మార్కెట్లో $50 చేరే అవకాశం ఉందని చెప్పి మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీస్ నివేదిక అంచనా వేసింది. ఇది కూడా నమ్మదగినటువంటి సర్వీస్ సంస్థ మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్. ఈ మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ఉంటుంది. దాని ప్రకారం కూడా మీకు బంగారంతో పాటు వెండి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అందుకే వెండికి ఇప్పుడు హాల్ మార్క్ ఇస్తున్నారు ఇండియాలో. సో రాబోయే రోజుల్లో వెండి కూడా బ్యాంకులో పెట్టుకుంటే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో లోహాలు మోతీలాల్ ఓస్వాల్ ఏం చెప్తుందంటే ఫెడ్ రేట్లు, అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితులు వెరసి ఇదిగో బలహీనపడుతున్న డాలర్, ఈ మూడు కారణాలు చూడండి ఇక్కడ చెప్పారు. బలహీనపడుతున్న డాలరు, తగ్గుతున్న ఫెడ్ రేట్లు, అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి, ఈ మూడు కారణాలు ఈ లోహాలు అంటే బంగారము, వెండి ఇవి నానాటికి పెరుగుతూ ఉన్నాయని చెప్పి మోతీలాల్ ఓస్వాల్ భావిస్తుంది. ఇది మల్టీ కమోడిటీస్ ఎక్స్చేంజ్లో సిల్వర్ ధర ఈ ఏడాదిలో ఇప్పటివరకు 37% పెరిగింది. బంగారం 48% పెరిగితే వెండి 37% పెరిగింది. అసలు వెండి బంగారం రెండు కూడా మనకి ఏది కొన్నా లాభమే. లాభపరంగా చూసుకుంటే కనుక వెండి కొనుగోలు చేసినా లాభం వస్తుంది బడ్జెట్లో. బంగారం ఇవాళ కొనే పరిస్థితి లేదు, దేశాలే పోటీ పడుతున్నాయి కాబట్టి మనలాంటి వాళ్ళు పోటీ పడే పరిస్థితి లేదు. సో రాబోయేటువంటి రోజుల్లో ఇదే ర్యాలీ బులియన్ మార్కెట్లో కనుక కొనసాగితే 2 లక్షలకు పైబడిపోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన లేదు. కానీ కొన్ని సర్వే సంస్థలు ఏం చెప్తున్నాయంటే ఈ పరిస్థితులన్నీ చక్కబడితే వితిన్ 2 ఇయర్స్లో ఇది 50,000 నుంచి 70,000 మధ్యలో బంగారం ధర పడిపోయినా ఆశ్చర్యపోవసరం లేదని చెప్పి చెప్తుంది. ఎప్పుడు ఫెడ్ రేట్లు పెరగడం, అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి తగ్గిపోవడం, అలాగే డాలర్ బలపడటం, ఈ మూడు జరిగితే మళ్ళా బంగారం 50 నుంచి 70,000 మధ్యలో ఉండే అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. అయితే కాకపోతే ఇప్పుడు కాదు, మినిమం 2 ఇయర్స్ వెయిట్ చేయాలని చెప్పి చెబుతున్నారు. మరి ఇప్పుడు ఈ బంగారం బులియన్ మార్కెట్ ర్యాలీ ఈ మిడిసిపాటు ఇప్పటికిప్పుడు ఆగిపోయే అవకాశం ఉందా అనేది మీరు కూడా మీకు నాలెడ్జ్ ఉంటే కనుక ట్రోల్ చేయొచ్చు. Thank you.